హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే తప్పక నాతో షేర్ చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి చీర కొంగుకి మనము కుచ్చులు ఎలా వేసుకుందాము అనేది చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపించానండి. పెద్దగా టైం కూడా ఎక్కువగా పట్టదండి. అలాగే మనకి ఏవి బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని లేదు. మనం సింపుల్గా ఇలా క్లాసీ లుక్ వచ్చేలాగా మనం చేసేసుకోవచ్చండి. మన చీరకైతే చూడండి ఎంత నీట్గా అయితే ఎంత అందంగా అయితే కనిపిస్తుందో. మన చీరకైతే ఒక కొత్త అందం వస్తుందండి ఇలా ముడులు వేయడం వల్ల. ఇలా అంచు చీరలకి, ఇలా కొంచెం కాస్ట్లీ పట్టు చీరలకి వాటికి మనం ఇంట్లోనే వేసేసుకోవచ్చండి. బయట మనం షాప్స్లోని టైలర్స్ దగ్గర మనం డబ్బులకు పెట్టి మనం చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకున్న ఫ్రీ టైంలోనే మనం యూస్ చేసుకొని మనం ఇటువంటివి అయితే మనం చేసుకోవచ్చండి. ఒక హార్డ్లీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి. దీనికోసం మనం బయట నుంచి ఏవేవో మనం తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. కొంచెం ఓపికగా ఒక అరగంట అరగంట పాటు కూర్చుంటే మనకి నీట్గా అయితే వచ్చేస్తుందండి. సో ఫస్ట్ ఇలా అయితే ఒక మన ఫ్లాట్ సర్ఫేస్ ఏదైనా చూసుకోవాలండి. ఒక మంచం మీద కానీ, ఒక దివాన్ కాట్ లేదన్నా ఒక టేబుల్ మీద కానీ మన చీరని కొంగు అయితే మనం ఇలాగ పరుచుకోవాలండి. పైన ఏదైనా వెయిట్ ఏదైనా పెట్టుకోవాలి. నేను మా పిల్లల బుక్ పుస్తకాలు అయితే పెడుతున్నానండి, బుక్స్. ఇలా వెయిట్ పెట్టడం వల్ల మనం ఇలా దారాలు లాగుతున్నప్పుడు చీర అయితే కదిలిపోకుండా పర్ఫెక్ట్గా ఒక దగ్గర స్టాండర్డ్గా అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా వీడియోలో నేను ఇలాగా దారం పోగులు అయితే ఒకటి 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 ఇలా లాగుతున్నానండి. ఇలా లాగడం వల్ల మనకి కుచ్చులు వేయడానికి అనేది వీలుగా మనకి తయారవుతుందండి. సో డిజైన్ ఉన్న దగ్గర అయితే మనకి కొంచెం ఇబ్బంది పడతాయండి దారం పోగులు. ప్లెయిన్ దగ్గర అయితే బాగానే ఈజీగానే ఊడొచ్చేస్తాయి దారం పోగులు. ఇలా డిజైన్ ఉన్న దగ్గర అంచు దగ్గర అయితే మనకి ఇరుక్కుపోతూ ఉంటాయండి, మధ్యలో అయితే ఉండిపోతూ ఉంటాయి. సో అలాంటి దగ్గర కూడా నేను ఒక మంచి టిప్ అయితే చెప్తానండి, ఎలా అక్కడ అయితే ఈజీగా తీసేయాలన్నది. సో ఫస్ట్ అయితే మనము మన ఇంట్లో దువ్వెన ఉంటుంది కదా, మన తల దువ్వుకునే దువ్వెన, ఆ దువ్వెనతో అయితే ఫస్ట్ మనము ఇలాగ చేసుకుంటామండి. దీంతో కూడా రాకపోతే మనము కత్తిరతోని చివర అంచు భాగాన ఎడ్జ్లోనండి చిన్న కత్తెరతో అయితే చిన్న ఘాట్ అయితే పెట్టుకుంటామండి. వీలైనంత వరకు ఇలా మనం దువ్వెనతో చేస్తున్నప్పుడే వచ్చేస్తాయి. అప్పటికి రాకపోతే మనము చిన్న కట్ అయితే పెట్టుకోవాలండి. అది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను ఎలా కట్ అయితే పెట్టాలి అన్నది. సో మనకి ఎంతవరకు మనకి ముడులు ఎంత పొడుగు రావాలి అన్నది మనం దాన్ని బట్టి మనం ఇక్కడ దారం పోగులు అన్నది మనము తీస్తామండి. నేనైతే ఒక ఎయిట్ సెంటీమీటర్స్ వరకు తీస్తున్నానండి. ఎయిట్ నుంచి టెన్ సెంటీమీటర్స్ వరకు నేనైతే ఇక్కడ తీసాను. సో చూసారా, ఇలాగ నాకు దువ్వెనతోనైతే కుదరలేదు తీయడానికి. సో అలాగా నేను అంచున చివరనైతే చిన్నగా చాలా అంటే చాలా పలచగా అండి అయితే నేను ఇక్కడ కత్తెరతోని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఒక ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ లోపే ఉంటుందండి నేను ఇది కట్ అయితే పెట్టుకున్నది. సో చూసారా, ఇలా కట్ పెట్టుకోవడం వల్ల మనకి ఇలాగ ఈజీగా మనకి ఇలాగ దారం పోగులు అనేవి ఊడొచ్చేస్తున్నాయి చూసారా. సో తర్వాత మళ్ళీ ఒక ఇంచున్నర గ్యాప్లోనే మళ్ళీ ఇంకో కట్ అయితే పెట్టుకున్నానండి. ఇలా అంచు భాగంలోనే మనకి ఇలా మొండికేస్తాయండి దారం పోగులు రావడానికి. ఇలా డిజైన్ లేని చోట ప్లెయిన్ చోట అయితే మనకి ఈజీగానే ఊడొచ్చేస్తాయి దారం పోగులు. సో ఇదిగోండి, ఈ ఏరియాలోనే కొంచెం మనం మన చేతికైతే మనం పని చెప్పాల్సి ఉంటుంది. సో ఇలాగ మనం నెమ్మది నెమ్మదిగా ఇలాగ తీసేసుకోవడమేనండి. మనకి ఫ్రీ టైం ఉన్నప్పుడు లేదా మనం టీవీ చూస్తున్నప్పుడు అలాంటప్పుడు అయితే మనకి బోర్ అనిపించకుండా చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ డిజైన్ లేదు కదా చూడండి, ఇక్కడ ఎంత ఈజీగా అయితే వచ్చేస్తున్నాయో దారం పోగులు చూడండి. ఇలా లాగంగానే ఇలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది చూడండి. ఈ ప్లెయిన్ ఉన్న చోట అయితే మనం పెద్దగా మనం శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే మనకి ఊడొచ్చేస్తాయి దారం పోగులు. సో ఇలా మొత్తం అండి, ఇలాగ మొత్తం మనం ఈ ప్లెయిన్గా ఉన్నది డిజైన్ ఉన్నంత వరకు ప్లెయిన్గా ఎంతవరకు ఉందో అంతవరకు అయితే నేను ఇక్కడ మొత్తం దారం పోగులు అయితే తీసేస్తున్నానండి. సో ఇక్కడ కూడా మధ్య మధ్యలో ఇరుక్కుపోతుంటే మనం ఇలాగ చేత్తోని కొంచెం మనం కదిపితే అయితే మొత్తం అయితే ఊడొచ్చేస్తుందండి. సో ఇలా ఫైనల్గా అయితే మొత్తం తీసేసిన తర్వాత దువ్వెనతోటి ఒక్కసారి మనం దువ్వుకుంటామండి. గజిబిజిగా లేకుండా మనకి నీట్గా ఈవెన్గా అయితే వచ్చేస్తుంది. సో మనకి ఎంత ఎడంతోని మనకి ముడి కావాలన్నది మనం చూసుకొని సో ఇలాగ మనం చుట్టి చుట్టి ఈజీగా ముడి అయితే వేసేసుకోవాలండి. చూడండి చాలా సింపుల్గా చూడండి, ఇగోండి ఇలాగ ముడి అయితే వేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో చూడండి. నేను మరొక ముడి మీకు వేసి చూపిస్తాను. చూసారా ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. సో ఇదే విధంగా నేను మరొక ముడి అయితే మీకు నేనైతే వేసి చూపిస్తాను చూడండి. ఇలాగ మనకి ఇంత వెడల్పుతో ముడి కావాలని నేను చూస్తున్నాను. సో ఇంత వెడల్పుతో అయితే తీసుకున్న తర్వాత నేను ఇలా దీని కా దారాన్ని ఇలా చుట్టి చుట్టి ఇలా ముడి వేస్తే వేస్తున్నానండి. ఇలా చుట్టడం వల్ల మనకి ముడి వేయడానికి అనేది ఈజీగా అవుతుందండి. సో మరొకటి చూపిస్తాను చూడండి. ఇలా దువ్వుకోవడం వల్ల మనకి దారాలు ఎగుడు దిగుడు లేకుండా గజిబిజిగా లేకుండా నీట్గా ఈవెన్గా అయితే వస్తాయి. తీసుకున్న తర్వాత దారం అన్ని తీసుకున్న తర్వాత మనం ఇలాగ ముడి అయితే వేసేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో మనకి sareekuchchu. చూడండి చూసారా ఎంత నీట్గా అయితే ఉందో. సో అదే విధంగా మనం ఇంకా మొత్తం అన్నీ ఇంకా శారీ కొంగు మొత్తం ఇంకా మనం ముడులు వేసేసుకుంటా వెళ్ళిపోవడమేనండి. ఇంకా అన్నీ కూడా ఈక్వల్ డిస్టెన్స్లో ఉండాలండి. సరైన ఎడం పాటించాలి ప్రతి ముడి ముడికిను. అప్పుడే మనకి ఎంత ఎంత టైం తీసుకొని చేసినా కానీ అది నీట్గా కనిపిస్తుంది. అదే ఒక దగ్గర ఎక్కువ తీసుకొని ఒక దగ్గర తక్కువ ఎడంలో ముడులు వేస్తే మనకి చీర అందం అయితేనే పోతుందండి. ఇంకా మనం ఎంత శ్రమపడి చేసింది మనకి ఏమీ ఇంకా వృధా అనిపిస్తుంది. చూసారా, ఫైనల్గా నేను మొత్తం ముళ్ళన్నీ వేసిన తర్వాత ఫైనల్గా అయితే ఇలా కనిపిస్తుంది. చూసారా, మన చీరకు అయితే ఒక కొత్త అందం అయితే వచ్చిందండి. చూడండి ఎంత నీట్గా ఎంత క్లాసీగా కనిపిస్తుందో. ఇదే మనం బయట చేయించుకోవాలంటే రెండు వందల దాకా మనకి ఇది వేయడానికి చేయడానికి ఛార్జ్ చేస్తున్నారండి. రెండు వందల రూపాయల వరకు తీసుకుంటున్నారు బయట టైలర్ షాప్ లేదా ఎక్కడైనా షాప్స్లోనైతే. సో ఇలా మనం ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా అయితే మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. సో ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో తప్పక షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా లైక్ చేయించండి. ఉంటానండి, బాయ్.